కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ అనేక శాఖలను అయితే ఆయన తీసుకున్నారు మంత్రిగా. ఈ దీనికి సంబంధించి ఆయన నిరంతరం శాఖాపరమైనటువంటి సమీక్షలు, సమావేశాలు నిర్వహించడం కానీ, స్టడీ చేయడం కానీ, ఆ శాఖలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా అధికారులను అడిగి తెలుసుకోవడం. అంటే ఆయన కొత్తగా ఆయన ప్రజాప్రతినిధి అయ్యారు, కొత్తగా ఆయన ఈ మంత్రిత్వ శాఖలన్నీ కూడా తీసుకున్నారు. దీనికి సంబంధించి స్టడీ చేస్తూ ఆయన శాఖాపరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు అయితే తీసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక శాఖ పంచాయతీరాజ్ శాఖ. ఆ శాఖకు సంబంధించి నాలుగు అవార్డులు జాతీయ స్థాయిలో రావడం అనేది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో నాలుగు పంచాయతీలకి సంబంధించి అవార్డులు అయితే వచ్చాయి. దీనదయాళ్ ఉపాధ్యాయ పంచాయత్ సతత వికాస పురస్కారాలు లభించాయి. ఈ అవార్డులు పొందినటువంటి పంచాయతీలు ఏవో చూద్దాం. హెల్దీ పంచాయతీ అనే విభాగంలో చిత్తూరు జిల్లాలోని బొమ్మ సముద్రం ఎంపికైంది. వాటర్ సఫిషియంట్ విభాగంలో అనకాపల్లి జిల్లాలోని న్యాయంపూడి, క్లీన్ అండ్ గ్రీన్ విభాగంలో అనకాపల్లి జిల్లాలోని Tagarapudi, socially just and socially secured panchayat విభాగంలో ఎన్టీఆర్ జిల్లాలోని ముప్పాల గ్రామాలు అయితే ఎంపికయ్యాయి. ఆయా పంచాయతీలకు సంబంధించిన అధికారులకైతే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో, పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ హోదాలో అయితే అభినందనలు తెలిపారు.